హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అందమైన ప్రేమ కథలో భాగంగా భూమి గగన్ల ప్రేమ కథ వింటున్నాము. ఈ కథలో ఈ పార్ట్లోకి వెళ్ళబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. గగన్ నోటి నుంచి సారీ అన్న పదం వింటాను వింటాను అని ఆమె అస్సలు అనుకోకపోవడంతో అతని ప్రవర్తన వింతగా కొత్తగా తోచింది ఆమెకి. ఒక్క క్షణం అది నిజమో లేక తనని మళ్ళీ మోసం చేయాలన్న ఉద్దేశంతో అతను ఆడుతున్న నాటకమో కూడా ఆమెకి అర్థం కాలేదు. ఒక రెండు నిమిషాలకి తన ఫీలింగ్ని కంట్రోల్ చేసుకోలేక గగన్ ఆమెకి కొంచెం దూరం జరిగి కళ్ళల్లో నీళ్లు తుడుచుకుని ఆమె చెయ్యి పట్టుకుని అక్కడి నుంచి తీసుకుని వెళుతూ ఉన్నాడు. అయోమయంగా అతన్ని చూస్తూనే అతని వెనుక నడుస్తూ ఉంది భూమి. కనీసం ఎక్కడికి తీసుకువెళుతున్నావు అని కూడా అతన్ని ప్రశ్నించాలి అని అనిపించడం లేదు ఆమెకి. ఆమెని అమ్మవారు ముందుకు తీసుకువెళ్ళి ఆమె పాదాల దగ్గర పెట్టిన తాళిబొట్టుని చేతిలోకి తీసుకుని ఒకసారి దాన్ని చూసి సూటిగా భూమి కళ్ళలోకి చూస్తూ దానిని ఆమె మెడలో కట్ట కడుతూ ఉన్నాడు గగన్. అతను అలా చేస్తూ ఉంటే అలా అతని కళ్ళలోకి చూస్తూ ఉండిపోయింది భూమి. ఈసారి అతని కళ్ళల్లో ఎప్పుడూ తనకి కనిపించే పొగరు కనిపించడం లేదు. ఏదో పశ్చాత్తాపం, తప్పు చేశాను అన్న భావన మాత్రమే కనిపిస్తూ ఉంది. వారు అలా పెళ్లి చేసుకోవడం చూసిన అక్కడ ఉన్నవారంతా వారి నెత్తి మీద అక్షింతలు వేసి ఆశీర్వదించారు. అలా అమ్మవారి దయతో మరొక్కసారి భార్యాభర్తలయ్యారు భూమి, గగన్. ఆ రోజు రాత్రి వాళ్ళకి ఏర్పాటు చేసిన చిన్న పూరి గుడిసెలో గగన్ కట్టిన తాళిని చూసుకుంటూ ఆలోచిస్తూ భూమి, ఆమె పట్ల తను ప్రవర్తించిన తీరును తలుచుకుంటూ బాధపడుతూ గగన్ గడిపేశారు. నెక్స్ట్ డే మార్నింగ్ వాళ్ళకి తినడానికి పలహారాలు పెట్టి వాళ్ళ మనుషులను తోడిచ్చి ఆ గూడెం నుంచి పంపించారు ఆ పెద్దాయన. ఒకరి మీద ఒకరు కోపంతో ఆ గూడానికి వచ్చిన వారు ఇప్పుడు నిజమైన భార్యాభర్తలయ్యి ఆ గూడాన్ని వదిలి వెళుతున్నారు. మరి వారి మనసులో ఉన్న శత్రుత్వం అలానే ఉంటుందో లేక ఇంతటితో సమసిపోయి ఒకరిపై ఒకరికి ప్రేమ పుడుతుందో చూడాలి మరి. ఇంటికి వచ్చిన ప్రవీణ్ ఎంత పడుకుందామని ట్రై చేసినా కూడా నేహా, శ్రేయ కళ్ళ ముందు కనిపిస్తూ అతని కంటికి నిద్ర లేకుండా చేశారు. శ్రేయకేమైందో, ఆమె హెల్త్ సెట్ అయ్యిందో లేదో అన్న టెన్షన్ ప్రవీణ్కి చాలా ఎక్కువగా ఉంది. ఆ పాపకి ఎలా ఉందో తెలుసుకోవాలని మనసుకు అనిపిస్తూ ఉన్నా కూడా జశ్వంత్ గుర్తు రావడంతో ఆ ఆలోచనలన్నీ అతను విరమించుకుంటూ ఉన్నాడు.
కష్టంగా ఆ రాత్రంతా అదే ఆలోచనలతో గడిపినా కూడా ఇంకా అతని మనసు ఊరుకోవడం లేదు. శ్రేయ కోసం పరుగు పెట్టమని అతన్ని సాధిస్తూ శాసిస్తూ ఉంది. దాంతో ఆ మనసు గోల పడలేక కష్టంగా హాస్పిటల్కి కాల్ చేసి రిసెప్షన్లో ఉన్న అమ్మాయికి శ్రేయ డీటెయిల్స్ చెప్పి, ఇప్పుడు ఎలా ఉంది ఆ పాపకి అని అంటూ అడిగాడు అతను. ఓ ఆ పాపనా సార్, ఆ పాప రాత్రే చనిపోయింది సార్ అంటూ చెప్పింది ఆ అమ్మాయి. ఆ మాట విన్న ప్రవీణ్ గుండె ఆగిపోయిన ఫీలింగ్ కలిగింది. అతని కళ్ళ నుండి కన్నీరు దారంగా కారిపోతూ ఉంది. ఏంటి చనిపోయిందా? కష్టంగా వచ్చింది ఆ మాట అతని పెదవుల నుంచి. హా సార్, చనిపోయింది. ఒక గంట క్రితమే అంబులెన్స్లో ఆ పాప బాడీని ఇంటికి తీసుకువెళ్లారు అంటూ చెప్పింది ఆమె. దాంతో కాల్ కట్ చేసి వేగంగా తన గది నుండి బయటికి వెళ్ళిపోతూ ఉన్నాడు ప్రవీణ్. అతని గుండె ఆ పాప కోసం వేగంగా కొట్టుకుంటూ ఉంది. వెళుతున్న అతన్ని చూసి ప్రవీణ్ టిఫిన్ అంటూ పిలిచింది సుగుణ. అయినా కూడా ఆమె పిలుపు పట్టించుకోకుండా కారెక్కి అక్కడి నుంచి వేగంగా వెళ్ళిపోయాడు ప్రవీణ్. ఒక ఐదు నిమిషాల తర్వాత నేహ ఇంటి ముందు ఆగింది ఆ కారు. కారు నుండి కిందకి దిగిన ప్రవీణ్కి అక్కడ వాతావరణం అంతా చాలా ప్రశాంతంగా కనిపించింది. దానితో అయోమయంగా చూస్తూ, అదేంటి పాప చనిపోయింది అని ఆ అమ్మాయి చెప్పింది కదా, కానీ ఇక్కడ వాతావరణం చూస్తూ ఉంటే అలా ఏమీ కనిపించడం లేదు, అసలు ఏం జరిగి ఉంటుంది అని ప్రవీణ్ అనుకుంటూ ఉండగానే, ఎవరు బాబు నువ్వు అంటూ వినిపించింది అతనికి ఒక గొంతు. దాంతో అటువైపు తిరిగిన అతనికి క్యారేజీ పట్టుకుని కనిపించింది దమయంతి. అది మేడం, ఇక్కడ ఒక పాప అని ప్రవీణ్ తడబడుతూ అడుగుతూ ఉండగానే, ఓ శ్రేయ పాప కోసం టిఫిన్ తీసుకురమ్మని ఎవరినో పంపిస్తాను అని నేహమ్మ చెప్పారు, ఆ అబ్బాయివి నువ్వేనా అంటూ అడిగింది దమయంతి. ఆ మాటతో శ్రేయకి ఏమీ కాలేదు అని అర్థమవడంతో అప్పటి వరకు అప్పటి వరకు పడిన టెన్షన్కి భారంగా ఒక శ్వాస తీసుకుని గుడ్ బై చెప్పి, హా మేడం నేనే, అది నేనే, మీరు రెడీనా, వెళ్దామా అంటూ అడిగాడు ప్రవీణ్. సరే బాబు వెళ్దాం, ఇక్కడే ఉండు, ఇప్పుడే వస్తాను అంటూ వెళ్ళి డోర్ లాక్ చేసుకుని వచ్చి అతని కారులో కూర్చుంది దమయంతి. శ్రేయని చూడడానికి తన మనసు ఆరాటపడుతూ ఉండడంతో కారును వేగంగా అటువైపు పోనిస్తూ ఉన్నాడు గగన్. శ్రేయ ఉన్న రూమ్లోనే ఒక పక్కకు ఉన్న సోఫాలో పడుకుని నిద్రపోతూ ఉంది నేహ. ఆమెని చూస్తూ, నాకేంటి ఈ కర్మ, రాత్రి నుంచి ఇంటికి వెళ్లకుండా ఇక్కడే జాగారం చేస్తూ కూర్చున్నాను. ఏదో దీని మీద ఆశతో దీన్ని కూడా తిరుగుతూ ఉంటే ఇది మరీ నన్ను కుక్కలా తన సొంత పనులకు కూడా వాడేసుకుంటూ ఉంది. అయినా ఎవడికో పుట్టిన దానికి నేను సేవలు సేవలు చేయడం ఏంటి, దరిద్రం కాకపోతే అని మనసులో అనుకుంటూ శ్రేయ వైపు కోపంగా చూస్తూ ఉన్నాడు జశ్వంత్. అప్పుడే ఆ రూమ్ డోర్ తెరుచుకుని లోపలికి వచ్చారు దమయంతి ఇంకా ప్రవీణ్.
ప్రవీణ్ని చూసిన వెంటనే ఏదో చిరాకు ఫీలింగ్ రావడంతో, వీడేంటి నిన్నటి నుంచి చూస్తున్నాను దీని చుట్టూనే తిరుగుతూ ఉన్నాడు, కొంపతీసి వీడు కూడా దీనికి లైన్ వేస్తున్నాడా ఏంటి అని మనసులో అనుకుని, మీరు అంటూ అనుమానంగా అతన్ని చూస్తూ అడిగాడు జశ్వంత్. అతన్ని చంపేయాలి అన్నంత కోపం ఉన్నా సరే ఆ కోపాన్ని మనసులోనే దాచుకుని పెదవులపై చిన్న చిరునవ్వుని కురిపిస్తూ, హలో సార్, నా పేరు ప్రవీణ్, రాత్రి పాపను హాస్పిటల్లో జాయిన్ చేసింది నేనే, ఇప్పుడు పాపకి ఎలా ఉందో తెలుసుకుందామని వచ్చాను అంటూ చెప్పాడు ప్రవీణ్. అవునా, thank you thank you so much అండి, మీరు మా పాప ప్రాణాలు కాపాడారు, ఇప్పుడు తనకి బాగానే ఉంది, she fine వచ్చి రాని నవ్వు నవ్వుతూ అన్నాడు జశ్వంత్. దాంతో బెడ్పై పడుకుని ఉన్న శ్రేయ వైపు చూశాడు ప్రవీణ్ ప్రవీణ్ అమాయకమైన ఆమె మొహం చూస్తూ ఉంటే ఎందుకో తెలియని బాధ అతని గుండెల్లో కలుగుతుంది. అప్రయత్నంగానే ఆమె వైపు అడుగులు వేసి ప్రేమగా ఆ పాప తల నిమురుతూ ఆమె నుదుటి మీద చిన్నగా ముద్దు పెట్టుకున్నాడు అతను. తొలిసారి తండ్రి స్పర్శ తెలియడంతో ఆ పాప మనసు పులకించిందో ఏమో తెలియదు, కానీ మెల్లిగా కళ్ళు తెరిచి చూస్తూ ఉంది. అది చూసి అమ్మయ్యా కళ్ళు తెరిచింది చివరికి అనుకుని శ్రేయ స్పృహలోకి వచ్చేసింది. ఇంకా మనం భయపడవలసిన అవసరం ఏమీ లేదు, ఒక గంటలో డాక్టర్ వచ్చి చూస్తారు. నాకు ఆఫీస్లో ఒక ముఖ్యమైన మీటింగ్ ఉందాంటీ, మీరు తనని దగ్గరుండి చూసుకుంటారా? నేను ఆ మీటింగ్కి అటెండ్ అయ్యి త్వరగా వచ్చేస్తాను. అక్కడి నుంచి తప్పించుకోవాలి అనుకున్న జశ్వంత్ వంకల కోసం వెతుక్కుంటూ తడబడుతూ చెప్పాడు ఆ మాట. అతని వైపు కొంచెం అనుమానంగానే చూస్తూ, పర్వాలేదు బాబు, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను, మీరు వెళ్ళండి అంది దమయంతి. సరే జాగ్రత్త ఆంటీ అని అక్కడి నుంచి వేగంగా వెళ్ళిపోతున్నాడు జశ్వంత్. అతను వెళ్ళిపోవడం చూసి డాడీ అని చిన్నగా పిలిచింది శ్రేయ. ఆ పిలుపు వినిపించినా కూడా పట్టించుకోకుండా తన పాటికి తాను వినిపించినట్లు వెళ్ళిపోయాడు అతను. అది చూస్తున్న దమయంతికి కూడా ఏదో తెలియని బాధ కలిగింది. జశ్వంత్ అలా వెళ్ళిపోవడంతో శ్రేయ మొహంలో కూడా డల్గా అయిపోయింది. అది చూసి బంగారు తల్లి అంటూ పిలిచాడు ప్రవీణ్. ఆ పిలుపుతో ఏదో తెలియని ప్రేమ ఆ చిట్టి మనసుని కదిలించడంతో అతని వైపు చూసింది ఆ పాప. డాడీ వెళ్ళిపోయారు అని ఫీల్ అవుతున్నావా అడిగాడు ప్రవీణ్. ఊ అంటూ తల ఊపిన శ్రేయ కళ్ళలో కన్నీళ్లు కిందకి జారిపోతూ ఉన్నాయి. వాటిని ప్రేమగా తుడిచి, డాడీకి చాలా వర్క్ ఉందంట కదా బంగారం, అందుకనే వెళ్ళిపోయారు, లేదంటే ఈ బంగారు తల్లిని వదిలి వెళ్ళిపోతారో చెప్పు. అయినా డాడీ వెళ్ళిపోతేనే నీతో ఆడుకోవడానికి నేనున్నాను కదా, ఆమె చేతిని పట్టుకుని ప్రేమగా చెప్పాడు ప్రవీణ్. నువ్వెవరు అడిగింది శ్రేయ. ఆ ప్రశ్నకి ఏదో తెలియని బాధ అతని మనసులో కలిగింది. నేను ఎవరు అంటే ఏం చెప్పను, ఒకప్పుడు మీ అమ్మను మోసం చేసిన వాడిని అని చెప్పనా? ఇప్పుడు తనే కావాలి అనుకుంటూ తన దగ్గరకు వచ్చిన వాడిని అని చెప్పనా? నేను ఏం చెప్పినా వినే పరిస్థితిలో మీ అమ్మ లేదు. కనీసం నువ్వైనా వింటావేమో చూడాలి అని మనసులో అనుకుని నేను నీ ఫ్రెండ్ అంటూ చెప్పాడు ప్రవీణ్. ఫ్రెండా? కానీ నేను ఎప్పుడు నిన్ను చూడలేదు, మరి ఫ్రెండ్ ఎలా అవుతావు అడిగింది శ్రేయ. ఎప్పుడు చూడకపోతేనే ఇప్పుడు చూసావు కదా, ఇక నుంచి మన ఇద్దరం బెస్ట్ ఫ్రెండ్స్ అంటూ ఆమెకి తన చేతిని అందించాడు ప్రవీణ్. అతని మాటలు, నవ్వు, అతను తనపై చూపిస్తున్న కేరింగ్ బాగా నచ్చడంతో చిన్నగా నవ్వుతూ అతని చేతితో చేయి కలిపి హాయ్ ఫ్రెండ్ అంటూ చెప్పేసింది శ్రేయ. హాయ్ అంటూ మొదలుపెట్టిన వారి మాటలు కొద్దిసేపట్లోనే నవ్వులుగా మారి ఒకరితో ఒకరు బాగా కలిసిపోయారు. పాప ఎప్పుడు అంత ఆనందంగా ఉండడం చూడని దమయంతి ఆ పాప ఆనందాన్ని అలా చూస్తూ ఈరోజు ఆమె అంతలా ఆనందంగా ఉండడంతో మురిసిపోతూ వాళ్ళిద్దరినీ చూస్తూ ఉంది. జశ్వంత్ బాబు ప్రేమలో ఎక్కడో స్వార్థం కనిపిస్తుంది. అతను ఏం చేసినా కూడా ఫార్మాలిటీగా చేస్తున్నట్లు అనిపిస్తుంది. కానీ ఈ బాబు పాప మీద చూపించే అభిమానంలో అలాంటిదేమీ కనిపించడం లేదు. చాలా స్వచ్ఛమైన ప్రేమ అతని కళ్ళలో కనిపిస్తుంది. ఇలాంటి ప్రేమే శ్రేయకి జశ్వంత్ బాబు నుంచి కూడా దొరికితే పాప చాలా సంతోషంగా ఉంటుంది అని మనసులో అనుకుంటూ ఉంది ఆమె. పొద్దున్నే కాఫీ పట్టుకుని కార్తీక్ రూమ్లోకి వెళ్ళింది శ్రావణి. అప్పటికే సిస్టమ్ ముందుకు వచ్చి ఏదో వర్క్ చేసుకుంటూ ఉన్నాడు కార్తీక్. అది చూసిన శ్రావణి ఆశ్చర్యపోతూ, బావా నేను చూస్తున్నది నిన్నేనా అంటూ అడిగింది. రాత్రి నుంచి నిద్ర లేకపోవడంతో అసలే మండిపోతూ ఉన్న అతను ఈ మంట ఈ మాటతో కోపంగా ఆమె వైపు చూస్తూ, కళ్ళేమైనా దుబ్బాయేమో, వెళ్ళి హాస్పిటల్లో చూపించుకో, అంతేకాని దిక్కుమాలిన ప్రశ్నలు నా ముందు వేయకు అంటూ చిరాకు పడుతూ అన్నాడు కార్తీక్. ఆ మాటకి చిన్నగా నవ్వుతూ, నిన్ను ఇలా చూసి అనుమానం వచ్చినా నీ నోటి నుంచి వచ్చిన ఆణిముత్యాలు విన్న నాకు క్లారిటీ వచ్చేసింది. ఇది నువ్వే, కానీ నువ్వేంటి ఇలా రోజు పందిలా పదింటి వరకు మంచం దిగకుండా అటు ఇటు పొర్లుతూ ఉండేవాడివి కదా, అలాంటిది ఎంత పొద్దున్నే లెగిసి సిస్టమ్ ముందు కూర్చున్నావేంటి? ప్రమోషన్ ఏమైనా వచ్చిందా ఏంటి అనుమానంగా అడిగింది శ్రావణి. పొద్దున్నే లేచి కూర్చోవడం ఏంటే తింగరమొహందానా, అసలు నేను ఆఫీస్ నుంచి వచ్చిన దగ్గర నుండి ఇక్కడి నుంచి లెగిసి చస్తేనే కదా. అది గమనించకుండా ఇంట్లో ఉన్న వారందరూ పందుల్లా పడుకున్నారు. తిడుతూనే ఆమె చేతిలో ఉన్న కాఫీ అందుకున్నాడు కార్తీక్.
అయ్య బాబోయ్ బావా, ఇది నిజంగా నిజమేనా? నిజంగా నువ్వేనా? నీకు వర్క్ మీద ఇంత శ్రద్ధ ఎప్పటి నుంచి వచ్చేసిందబ్బా? దీని వెనుక ఉన్న కారణం ఏంటి? ఆతృతగా అడిగింది శ్రావణి. ఏముంది, మారిన మా సీఈఓతో పాటు నా జీవితం కూడా మారిపోయింది. ఇన్ని రోజులు వర్క్ రాకపోయినా ఏదో మేనేజ్ చేస్తూ ముందుకు వెళ్ళిపోయాను. కానీ ఇప్పుడు వచ్చిన సీఈఓ నా తాట తీసేస్తుంది. నేను చేసిన ప్రాజెక్ట్ వర్క్లో భూతద్దం పెట్టి మరీ తప్పులు వెతికి నా తోలు తీసి ఎండగట్టేస్తుంది. దానికి తోడు ఎప్పుడు నాకు తోడుగా ఉండి నా వర్క్ చేసి పెట్టే కొలీగ్ కూడా జాబ్ మానేసి వెళ్ళిపోయాడు. దాంతో నా కష్టాలు ఎవ్వరికీ చెప్పుకోలేక, కష్టాలు పెడుతున్న దాన్ని ఏమీ చేయలేక చదువుకునే రోజుల్లో నేర్చుకోవాల్సిన విద్య ఇదిగో ఇప్పుడు జాబ్ కాపాడుకోవడం కోసం ఒళ్ళు వంచి నేర్చుకుంటూ ప్రైవేట్ క్లాస్లో అటెండ్ అవుతున్నాను అంటూ చెప్పాడు కార్తీక్. ఆ మాట విన్న శ్రావణికి నవ్వు వచ్చింది. నిజంగా భూమి గ్రేట్ బావా, తన విషయంలో ఏదైనా తప్పు జరిగితే తల వంచుకుని ముందుకు వెళ్ళిపోయే ఆడవాళ్ళున్న ఈ దేశంలో నిలదీసి అడగడమే కాదు, ఆ తప్పుకి శిక్షలు కూడా వేస్తూ ఉన్న ఆమెను చూస్తూ ఉంటే నాకు చాలా అంటే చాలా గర్వంగా ఉంది అంది ఆమె. దాంతో ఆమె వైపు కోపంగా చూస్తూ, నువ్వు మరీ అంత గర్వపడిపోకు, కాసేపట్లో దాన్ని చూసి నువ్వే కాదు నువ్వే కాదు అందరూ అసహించుకునేటట్లు నేను ఆల్రెడీ ప్లాన్ చేసి పెట్టాను. అది ఈ పాటికే అమలు కావాలి, కానీ ఎందుకో ఆలస్యమైంది అంటూ తన ఫోన్ వైపు చూస్తూ ఉన్నాడు కార్తీక్. అతను ఎంతసేపు చూసినా తనకి రావాల్సిన ఫోన్ కాల్ రాకపోవడంతో కొంచెం డిసప్పాయింట్ అయ్యాడు అతను. అది గమనించి, నువ్వు ఏం చేసినా భూమిని ఏమీ చెయ్యలేవు, కానీ బావా వెళ్ళి రెడీ అవ్వు, ఆఫీస్కి లేట్ అవుతుంది. అలాగే ఈరోజు కళ్ళకి ఏమైనా గాగుల్స్ పెట్టుకుని వెళ్ళు, లేదంటే రొయ్యకి వచ్చినట్లు ఎర్రగా మారి ముందుకు వచ్చిన నీ కళ్ళు చూసి ఆఫీస్లో ఉన్న వాళ్ళందరూ దడుచుకుని చస్తారు అంటూ ఒక సలహా ఇచ్చి అక్కడి నుంచి తిప్పుకుంటూ వెళ్ళిపోయింది ఆమె. దాంతో ఆమె వెళ్ళిన వైపు కోపంగా చూస్తూ, నువ్వు ఇలాగే అనుకోవే, నేను చెప్పినట్లు వాడు కనుక భూమి మార్ఫింగ్ ఫోటో మార్ఫింగ్ చేసిన ఫొటోస్ పంపిస్తే అప్పుడు అప్పుడుంటుంది దాని పరిస్థితి. కుటుంబం పరువు తీసింది కదా అని ఆ పెద్ద ఆయన దాన్ని ఇంట్లోంచి గెంటేస్తాడు. ఎప్పుడు అవకాశం దొరుకుతుందా దాన్ని వదిలించుకుందామా అని ఎదురు చూస్తూ ఉన్న గగన్ ఇదే అదునుగా భావించి దాని దగ్గర నుంచి విడాకులు తీసుకుంటాడు. అప్పుడు అది నేననుకున్నట్లే రోడ్డు మీదకి వచ్చేస్తుంది అని మనసులో అనుకుంటూ కన్నింగా నవ్వుకున్నాడు కార్తీక్. అప్పుడే అతని ఫోన్ రింగ్ అయింది. దాంతో ఫోన్ వైపు చూస్తున్న అతనికి మేనేజర్ అంటూ స్క్రీన్పై స్క్రోల్ అవుతూ ఉన్న నెంబర్ కనిపించింది.
అబ్బా, వీడు ఈరోజు జరగబోయే మీటింగ్కి ఫైల్ రెడీ రెడీ చేయమన్నాడు, నేను ఇంకా రెడీ చేయలేదు. ఇప్పుడు ఆ విషయం వీడికి తెలిస్తే అది వీడు కలిసి నన్నేం చేస్తారో ఏంటో అని మనసులో తిట్టుకుంటూనే పక్కన ఉన్న ఫైల్ చేతిలోకి తీసుకున్నాడు అతను. చివరికి ఏదోలా ఇల్లు చేరుకున్నారు భూమి గగన్. ఏదో తెలియని ఫీలింగ్ వారి మనసుల్లో ఉండడంతో ఆ జర్నీలో ఒక్క మాట కూడా ఒకరితో ఒకరు మాట్లాడుకోలేదు. గగన్ వచ్చి సోఫాలో సెటిల్ అయితే భూమి కంగారుగా తన గదిలోకి వెళ్ళిపోతూ ఉంది. వారిని అలా చూడగానే భూమి ఇంకా ఇంటికి తిరిగి రాదు అన్న ప్రవీణ్ మాట గుర్తుకు రావడంతో పట్టరానంత కోపం వస్తుంది సుగుణకి. ఆ తర్వాత ఏం జరుగుతుంది, భూమి గగన్ల జర్నీ ఇప్పటి నుంచి ఎలా మొదలు కాబోతుంది తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం.